ఎట్టుంది
ఓ ఓ ఓ చిన్నగా చిన్నగా చిన్నగా
అది?
వీటికి వలిపోయిందారా జరు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruck vlogs. ఈరోజు వచ్చేసి అయితే మా విలేజ్కి వచ్చినాం అనమాట. బొడ్రాయి పండుగ సెకండ్ టైం జరుగుతుంది. యాక్చువల్గా ఫస్ట్ పండుగకి యాదన్న ఇన్వైట్ చేయలేదు, అప్పుడంటే అన్న దగ్గర కార్ లేదు ఏం లేదు. ఇప్పుడు thar తీసుకుండు, thar తీసుకొని మొన్న రీసెంట్గా వీడియోలో కూడా చూపించిన కదా. యాక్చువల్లీ ఏదైనా అయితే ఇప్పుడు thar తీసుకొని మా ఊర్లోకి వచ్చి ఒక adventure చేద్దామని చెప్పేసి ఆయన ప్లాన్ అనమాట. తమ్ముడు మన ఊరికి వెళ్దాం పండుగకి, నేను కూడా నీతో పాటు వస్తా, మన thar ఉంది కదా adventure చేద్దాం. ఎప్పుడు చూడలే మనం ఈ తార్లో, మనం ఎప్పుడైనా రోడ్డు మీద హైవేలో తిరుగుతున్నాం కానీ ఈసారి పొలాలల్లో వచ్చేసి అయితే మనకి ఇక్కడ దున్నలేరు అనమాట. ఈ పొలాలన్నీ కూడా మన వాళ్ళే. ఇక్కడ వచ్చేసి దాంట్లో ఒకసారి adventure చేస్తాం, దాని తర్వాత మళ్ళీ పొలాలకు బురద దాంట్లో పోదాం, దాని తర్వాత అటు పోదాం, ఓకేనా?
ఓకే.
అన్నదే thar నా కోసం మా మా ఊరికి తీసుకొని వచ్చింది నా కోసం. దా తీ, నువ్వు ఏందే రౌడీలాగా తయారైనవి ఇలా. కాళ్ళు డోర్ వేసిండు నిన్న ఊరికి, ఊరి నుంచి వస్తుంటే డోర్ వేస్తే నేను ఇటు ఇటు సైడ్ కూర్చున్నా, ఆయన నడుపుతుండు. డోర్ వేస్తే ఇక్కడ గుద్దుకుంది, తప్పున డోర్ వేసిండు, గుద్దుకొని నడవనీకి వస్తలే, ఇట్లా గట్టిగా పెడితే నొప్పి లేస్తుంది.
అవునుగా
ఏదన్నా ఊళ్ళోకి వచ్చినప్పుడు దావత్ లేదా ఏం లేదా అంటుండు. యాక్చువల్గా మందు గిందు ఒక్కరోజు మానేసి కళ్ళు తాగని చెప్పిన. ఇంటికి వెళ్ళినప్పుడు మా తాతతో పాటు ఈయన మా మా తాత ఈయన మంచి ఫ్రెండ్స్ అనమాట, క్లోజ్ ఫ్రెండ్స్, మంచిగా కూర్చొని సిట్టింగ్ చేస్తారు. మందొద్దు కళ్ళు తాగురని చెప్పిన, మంచిది. ఏదన్నా యాక్చువల్లీ తారే తీసుకోవడానికి కారణం ఏంటంటే మామూలుగా అన్నకి ఏంటంటే adventure డ్రైవింగ్ అంటే చిన్నప్పటి నుంచి ఒక పిచ్చి అనమాట. అందుకనే నాకు మామూలు కార్లు వద్దు mahesh, adventure చేయాలంటే మనం గుట్టలలో కొండలలో ఏమైనా సరే బయటకు వచ్చేయాలి ఎమ్మటే అని చెప్పేసి ఈ thar తీసుకోవడం జరిగింది. ఇందులో వచ్చేసి మనకి సపరేట్ గేర్ ఉంటుంది అనమాట. టూ హెచ్, ఫోర్ హెచ్, నూటలు, ఫోర్ ఎల్. టూ హెచ్ అంటే మామూలుగా హైవేలలో వెళ్ళేటప్పుడు టూ హెచ్ వేసుకుంటే టూ వీల్ డ్రైవింగ్. తర్వాత ఫోర్ హెచ్ అంటే ఫోర్ వీల్, నాలుగు గిల్లలు తిరుగుతాయి అనమాట. ఏమైనా బురదలలో అక్కడిక్కడ దిగబడ్డప్పుడు సంథింగ్ ఏది జరిగినా కానీ బయటకు వెళ్తుంది బండి. ఇంకా ఫోర్ ఎల్ అంటే గట్టిగా ఎంత లోడ్ వేసినా సరే ఏమైనా సరే ఎంత బరువు ఉన్నా సరే కానీ మాత్రం గుంజుకొస్తుంది ఏ బురదలైనా, అట్లా ఫోర్ ఎల్ అనమాట. ఇప్పుడు మనకి టూ హెచ్లోనే ఉంది. అన్న ఇప్పుడు వచ్చేసి బయటికి ఆ బురదల నుంచి అవతల పోనిస్తాడంట. చలో పోనీ.
mahesh, బుడతలంగా రఫ్ ఆడిపోయా చూద్దాం ఆ బండి ఎట్టాడుదో చూడాలి దీని సంగతి.
ఎన్నో గేర్ వేసినావు? ఎన్నో గేర్? ఫస్ట్ అట్నే వేస్తారా? ఇటు అని ఫస్ట్ వేయాలి, ఇటు నాకెలా అది ఫస్ట్.
అవును మరి.
ఓ అమ్మ ఓ అమ్మ ఓ ఓ ఓ చిన్నగా చిన్నగా ఓ చిన్నగా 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 ఎట్టేస్తావు వామ్మ. ఏ
ఏ నువ్వు అన్ని అల్పదే.
గేర్ ఎట్లేస్తారు రివర్స్?
ఏమో వెనకపోతా ముందు పోతా నాయన.
ఇక్కడ కెమెరా వస్తే వెనక పోతుంది, కెమెరా వచ్చింది బండి వస్తుంది.
పోయి mahesh జర అసలు కొన్ని జర నేను తర్వాత నడుపుతా కానీ పాటలు బాగాలేవు, జర అలవాటు లేని పాలమా మీరు.
ఉరికిద్దాం బండిని మొత్తం.
చంపుడు చంపాలా ఇలా.
ఓ అమ్మ అదే ఎక్కిద్దాం పైదే ఎక్కుతుందంట అన్న దీన్ని. ఓ అమ్మ
ఇల్లు తిప్పాలి దీంట్లో పోయి రప్ప రప్ప తిరుగుతుంది ఇలా ఇల్లు తిరుగుతుంది.
ఏయ్ బలం.
ఓ ఓ అమ్మా ఓ అమ్మా
ఏ కట్ ఏం దోస్తాడో కటింగ్ ఫుల్ పెట్టాలి, ఫుల్ కటింగ్ పెట్టి సవ్వులు అనిపించాలి.
ఫుల్.
అంటే ఎట్లా పోతుంది చూడని రివర్స్ అయ్యి ఫుల్ కటింగ్ పెట్టుకో.
చలో ఇప్పుడు రివర్స్లో కొడదాం ఒకసారి.
నేనే తిరుగుతా చూడు, నేనే తిరుగుతా. అది ఏం కాదు అంటే ఏయ్ ఏయ్
ఎవరా ఎవరా
ఎందుకలా సినిమాలు కనుక దేని దెంగాలే, సినిమాలు కనుక పోయినాడు పోతే దాకా mahesh అన్న తోలిండు బండి ఎట్లా నడుపుతున్నా అనుకుడు గిర్ర గిర్ర తిప్పుతున్నా. ఆయన బండి అయితే అట్లా తిప్పుతాడు. అది కొత్త బండి మొన్న తీసుకున్నాను నాయన, నువ్వు జరుగు నాయన నేను అని నేను ఎక్కిన. ఇప్పుడు నేను చూడు మీరు ఆయన తోలేరు ఇట్లా బురద పొలంలో గిర్ర పొలాలు తోలే ఒకరు రోడ్ల మీద నడుపుకోరు. ఎందుకంటే నా బండి కొత్త బండి మనదే పొలం ఎట్ట చూస్తానని వస్తున్నా. ఎంటర్ పరమేశో గిరివాసో ఇది,
సార్ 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 ఏంటి సార్ అది?
ఎంటర్ పరమేశో గిరివాసో ఇది నాకు రాడే రాదు పేరు అయితే. కానీ
ఇది ఓన్లీ ఎంటర్టైన్మెంట్ పర్పస్ మాత్రమే, ఎవరు కూడా ట్రై చేయకూడదు.
జర
యాక్చువల్లీ మన విలేజ్కి వచ్చినాం కాబట్టి, మన పొలాలే మన కారు కాబట్టి మనం ఏంటంటే జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం వీడియోలో మీకు ఒక ఎంటర్టైన్మెంట్ ఉండాలి చేస్తున్నాం, అంతకు మించి ఏం లేదు. మీరు ట్రై చేయకూర్రి, చిన్న కార్లు వేసుకుని పోయి
కల్టివేటర్ గిట్ట వేసారు, నేను వేసినాని. నేను ఎందుకంటే మన పొలం అని చూద్దానని నేను అది పెద్ద కారు తీసుకున్నా, నాలుగు కిలో తిరుగుతాయి అన్నారు. మరి గట్టె దిగబడుతుంది పూసుకున్నా మళ్ళీ ఏమన్నా నాలుగు కిలో తిరుగుతుందా తిరిగా అని అందుకనే ఫస్టే చెక్ చేసుకుంటున్నా. ఎందుకంటే నాలుగు కిలో తిరుగుతాయా లేదా చూద్దారని. రప్పు రప్ప అనిపించాలి ఇప్పుడు.
చెప్పు ఏడుంటే నాలుగు గీరలు, ఇగో ఈడ తిరిగేది గేర్లు చెప్పు.
ఇగో ఈడ ఇగో ఈడ చిన్న గేరు ఉంటుంది, టూ హెచ్ ఫోర్ హెచ్ ఇదేంది అమ్మ ఫోర్ గిల్ల చేస్తాను అమ్మ నాకు నత్తిపోతుంది వాళ్ళకెరికే ఏమ్మ పాపం పెద్ద మనిషి నత్తిపోతుంది అది అని.
నత్తి పోతుందా?
అదే
టూ హెచ్ అంటేనో రెండు గీరలు తిరుగుతాయి, ఫోర్ హెచ్ అంటేనో ముందలు తిరుగుతాయి వెనక తిరుగుతాయి, ఫోర్ ఎల్ అంటేనో లోడు.
ఇక మనం ఇటువరకు ఇప్పుడు జాయిగా జరుగు, నేను జాబ్ చేస్తాను లేదు జరుగుతుంది. నువ్వు కదా డోరే అవి నాకు ఇది బిరుగా పట్టుకుంది నాయన.
అద్దం దింపుకుంటావా ఎక్కిస్తావా? ఆయనతో తీసుకుని అడ్డు పడేసావా అయ్యా? కళ్ళు తిరుగుతున్నాయి.
ఏయ్
ఓ ఓ యాదనా ఓ యాదనా ఓ
ఏయ్ ఎట్లా ఉంది మన మళ్ళా ముందు రివర్స్ చూడు, వరలేక కానీ భయం అవుతుంది అయ్యా. ఏ సబ్జెక్ట్ అమ్మాయి అది ఇయ్యలేరా నాకు.
ముందర గేరేసి వెనక పోతా. పుల్లు కట్ చేయ, పుల్లు పుల్లు కట్ చేయ, పుల్లు పుల్లు పుల్లు.
ఏయ్ ఏయ్ నువ్వు ఎక్కడ మనిషి రే
ఒరే ఏమైందే?
అని బిరకేసిందా అయింది
బండి ఆఫ్ చేస్తావు నువ్వు, మళ్ళీ సీనియర్ డ్రైవర్ అంటావు.
అమ్మ ఇది దీని ఎందుకు పెట్టావు నువ్వా?
నీకు హ్యాండ్ బ్రేక్ వస్తలేదు, అది ఆటోమేటిక్గా పడ్డది. నువ్వు ఇంత స్పీడ్ పోతున్నావు అని భయపడ్డది అది.
అదే ఇది పోతలేదు ఏందిరా ఉమ్మ గోల. ఏ నువ్వు తీ, నువ్వు తీ, నువ్వు ఎందుకు చేసినావు నువ్వు?
నువ్వు వేసుకో, నువ్వు తీసుకో.
ఇది బాగుండేది ఇది ఏందిరా ఇది
పైకి గట్టిగా నువ్వు వత్తు, గట్టి వత్తు, పైకాను పైకాను వత్తు, పైకాను పైకాను వత్తు, వత్తు పైకాను పైకాను.
పైగా లేపు, పైకి లేపు, పైకి లేపే.
ఇంకో ఇగో ఉందా ఇప్పుడు ఉందా? పట్టుకో, నువ్వు చేయబెట్టు, నేనేం లాగలేదు. ఇగో ఇందిగా
అని అమ్మ. జరుగు, బాగానే జరుగు నాయన.
తాళవాన్ చేయి, మళ్ళీ స్టార్ట్ చేయి. బండి మొత్తానికి ఆపేస్తుంది. పరువు ముప్పై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఇచ్చారు. ఎంతున్నా నువ్వు గిత్తత్తున్నావు, గట్ట తిప్పుతున్నావు కారని
బెల్ట్ పెట్టుకో నువ్వు, నువ్వు మా మాకు ఇబ్బంది పెట్టావయ్యా.
మీ కారనా
మరి ఏంది ఇప్పుడే కొత్తగా తీసుకున్నా, ఇది కొంత అప్పు అది కొంత అప్పు మళ్ళా. ఏ జరుగుదా పిల్లగాళ్ళు,
ఇంత కింద పడేసి. ఏదన్నా నువ్వు ఇట్లా నడుపుతావు నేను కళ్ళ కూడా అనుకోలేదు. ఫుల్ తిప్పు, ఫుల్ తిప్పు, ఫుల్ తిప్పు.
అయ్యా నేను పట్టుకున్నా కదా.
ఓ ఓ నాయనా జరుగు రో.
ఏ వెళ్ళు, ఏయ్ ఏ జరుగు, ఏయ్ వదిలిపెట్ట వదిలిపెట్ట.
ఓ ఆప ఆప మరి
ఏయ్ ఎట్లా కేక
కళ్ళు తిరుగుతున్నాయి ఏదన్నా.
కళ్ళులే గిల్లే, ఏ కళ్ళులే గిల్లే, ఏ సబ్జెక్ట్
ఓయమ్మ
ఎట్టుంది?
ఎక్కడ తొలు నాయన, నా భయం అవుతులే. నేను దిగుతాయ్యా, నేను దిగుతాయ్యా, నా వల్ల
ఏ కూర్చో, ఏం కాదు కానీ
నా వల్ల కాదయ్యా.
ఇప్పుడు ముందుకు ఎట్లా మన రప్పు రప్పు మన పడుగు దొక్కియాల ఈడ.
నాకు నీతో కష్టం ఉందయ్యా ఎక్కడ తీసుకోపోతే.
ఏయ్
నా ఓ నాయనా, ఓ నాయనా, ఓ నాయనా పోతలేదే.
ఇక పోతలేదు ఇక.
నేనే నేనేం ముట్టుకోలేదు ముసలా.
నీ ఏం చేస్తున్నావు ఏమో బండి పికప్ అంతా తగ్గిపోయింది. ఏంది ఏమైంది? కొత్త బండి
బుడదమ్మాయిలు మొత్తం ఆగమని చేస్తున్నావు. అటెక్కి పైకెక్కి అది ఫుల్ తిప్పు.
ఎంత? ఏయ్ మళ్ళా బండి ఇట్లా ఉండాలా దోస్తులు?
ఆపా
ఇప్పుడు ఆ మళ్ళీ దింపుతా, వరామిచ్చే దింపుతా, ఎట్లా దింపుతుందో చూస్తా. సినిమాలు కాక యాక్షన్ ఎట్లా చేస్తారో డై డై అట్లా కొట్టాలే.
పై ఏదన్నా చిన్నగా చిన్న చిన్న దింపు, చిన్న దింపు, చిన్న దింపు, చిన్నది అది. అమ్మా అమ్మా
Command not recognized.
చిన్నగా చిన్నగా ఎక్కి, చిన్నగా ఎక్కి, చిన్నగా పోనీ ఎక్కి, చిన్నగా ఎక్కి, చిన్నగా ఎక్కి.
Please repeat.
కట్ చేయి, ఫుల్ కట్ చేయి ఇటు సైడ్. బాబా పోదాం పోనీ
వెళ్ళారా పొరగా.
లేరా పోరగా నువ్వు.
ఏయ్
ఏయ్ ఏయ్
దమ్ము సరిపోతలేదు బండికి, కొత్త బండి.
అమ్మా చేస్తున్నావు కానీ
మళ్ళీ రివర్స్ కొట్టనా జంపు సినిమా ట్రాక్ చేసిన చేసిన నాయన నాకు కలిపి వస్తుంది. mahesh జరసేపు నువ్వు దోలు నాయన ఎట్లా కానీ నిమ్మలం దోలు అయ్యా కొత్త బండి జర మయ్య కానీ నడుపు కానీ అమ్మ ఇదే లేదు నాయన.
సరే నడపాలా వద్దా?
అమ్మో ఇంకా నీకుంటే ఆగపోదు అయ్యా. నీ తల్లి పొలవాడు బద్దాలు కదా పలు వచ్చి పొలవాడు కానీ నా పొలం అంతా పాడు చేసింది అని దీన్ని ఎలా అని.
రేపు యాదన్న అయితే బ్యాక్ అండ్ ఫ్రంట్ అయితే మొత్తం రౌండ్ కొట్టిండు, బాగుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఆ ఉరాలు ఎక్కేటప్పుడు బండి యాక్షన్ ఎట్లా ఇస్తుంది, ఉరాలు ఎక్కుతుంది. మన కార్లు అయితే నార్మల్గా నార్మల్గా అంత పెద్ద ఉరాలు అయితే ఎక్కలేవు. thar వచ్చేసి అందుకనే అనమాట స్పెషల్గా
ఏమయ్యా అయ్యా అమ్మో నీకు మళ్ళీ బాగా దోలు వస్తుంది అయ్యా.
బండి ఎట్లా ఎక్కుతుందో చూద్దాం. మామూలుగా మనకి స్టేట్ ఎక్కింది అనుకో మనకి కనిపించదు యాక్షన్. స్లో పైకి ఎక్కిస్తా, స్లోగా ఎక్కిద్దాం. స్పీడ్ ఎక్కించినాం అనుకో దానికి ఏమైనా గుద్దుకున్నా ఏదైనా జరుగుండొచ్చు.
సింపుల్ దెబ్బతింటాయి జర నిమ్మలంగా ఎక్కి. ఏయ్ అమ్మో ఏంది mahesh అమ్మ నిమ్మలంగా అమ్మ
చూసిరు కదా ఎట్టెక్కిందో. అదే కార్ అయితే కింద అని బురదది. ఇది యాక్చువల్గా ఇది బురదమాడి, ఇది నీళ్ళు పెట్టిర్రు.
కియ్య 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 అని
నేను ఇప్పుడు నెక్స్ట్ బురదమాడి అన్న కదా, ఇది బురదమాడి. బురదమాడిలో చూద్దాం ఎట్లా తిరుగుతుందో.
ఓ
అద్దాలెక్కి అద్దాలెక్కి అద్దాలెక్కి
అమ్మ అన్ని టైర్లు ఎట్లా రఫ్ రఫ్ అనిపిస్తుంది. వెళ్తుంది వెళ్తుంది చక్కగా ఈ టైర్ కట్ చేయకు. అమ్మని అమ్మ ఏయ్ కట్ చేయ.
బురదమాడిలో కూడా తిరుగుతుంది. ఫోర్ ఎల్ వేద్దామా?
ఫోర్ వీల్ వేయి, ఫోర్ వీల్ వేస్తేనే సూపర్ తిరుగుతుంది.
ఇప్పుడు లోడ్ గేర్ వేద్దాం. ఫోర్ ఎల్ ఫోర్ ఎల్ ఇది ఫోర్ ఎల్ లోడ్ గేర్లు ఎట్లా వెళ్తుందో చూస్తారు కదా.
కట్ చేసుకో ఇప్పుడే కట్ చేసుకో. ఏయ్ బా బురద పొలం కూడా బాగా వెళ్తుంది mahesh.
అదే లోడ్ గేర్ ఇది.
ఏయ్ వామ్మో వామ్మ చెప్పనా నింపలేవు నువ్వు. ఏయ్ వామ్మ వామ్మ అని అమ్మ బురద పొలం లేదా గ్రేటే బండి. అయ్యే కార్లో అయితే వెళ్ళపో mahesh వెళ్ళపో.
ఇలా పో, అన్నీ తిరుగుదాం మొత్తం.
టైర్ అయితే అయ్యా కొట్టు నిమ్మలాగా. వామ్ము వామ్ము
రివర్స్లో కొడదాం ఇప్పుడు.
ఏయ్ వామ్మ మురళి అమ్మా ఓని అమ్మ వామ్మ గుట్టలు ఎక్కుతుందట్టున్నా ఇది.
గుట్టాలు కాదా, ఏదైనా ఎక్కుతుంది, మాత్రం లేచి వస్తుంది.
వాని నాయన
ఈ నుంచి ట్రై చేద్దాం ఒకసారి.
ఏయ్ రే జై అమ్మ నాయన అమ్మ నాయన అంటుంది. ఓ ఏ పట్టిస్తుంది టైర్ ఆ స్పీడ్లో కాదు పట్టిస్తుంది నిమ్మలంగా వేస్తుంది కానీ మనకు అమ్మా అమ్మ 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 వద్దు వద్దు పట్టేయదు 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 చక్కగా సమ్మున అనిపించాలి.
సరే ఒక్కసారి స్పీడ్లో వద్దాం. ఇప్పుడు ఎక్కుతుంది.
అది <laughs> ఏయ్ సూపర్.
బండికున్న వారేస్తే ఎట్ట ఎక్కుతుంది, ఇదా
అమ్మాయి ఏ అమ్మాయి
ఎట్ట తిరుగుతుంది.
సూపర్. <laughs>
రివర్స్ ఎక్కుతుందా చూద్దాం ఇప్పుడు.
చూడు అమ్మ రివర్స్లో కూడా పని వెళ్తుంది. రివర్స్లో బాలం ఎక్కువ ఉంది అట్టుంది. అదే కటింగ్ అయితే పట్టుకో ఇక ఏం కాదు, నువ్వు దూరం ఉండు అయ్యా నిజంగానే.
థర్డ్ గేర్ వేస్తే ఇంకా స్పీడ్ పోతుంది.
ఏయ్ అయ్ అదే కటింగ్లో పట్టుకో. అది నీళ్ళు కాస్తున్నాయి అన్న అది మొత్తం కల కల చేసి కదా నాయన. అమ్మ ఏం టెన్షన్ అన్న, ఏంది ఇది?
నీ అమ్మ నీకు చూడు, ఇగో ఇది చూడు, మట్టి మట్టి అంత చూడు.
ఓ అమ్మ ఓ
చూసిరు కదా ఎంత బురద మడ్ల కానీ పొలాల ఒరాల నుంచి కానీ ఎక్కని ఒరాలు కూడా తట్టుకొని అయితే ట్రాక్టర్ ఎక్కుతుందో అట్లా ఎక్కుతుంది, పానం పోతుంది.
అది
మనకు లారీది ఎట్లా పెడతాడు పెట్టు,
మన మన ఇసుకతుందిగా. నువ్వు ఎక్కడ మనిషి కాలుతున్నా చెప్పవా?
కాలుతుందనే.
ఏం కాదు, ఏం కాదు, చూడండి.
వీటికి వలిపోయిందారా జరు.
పైపు ఉంటాయి.